అదిరిపోయింది బావా డ్రెస్. ఎక్కడా న్యూ షాపింగ్?
మన CMR లా లేటెస్ట్ ఫ్యాషన్లు, ట్రెండీ కలెక్షన్లు, 51% వరకు డిస్కౌంట్లు కూడా ఇస్తుర్రు అక్కడ.
కొత్త కారు, కొత్త టీవీ, కొత్త బైక్, సూపర్.
మస్తు గిఫ్ట్లు ఇస్తుర్రా CMR లా. దసరా దీపావళి షాపింగ్ చేసినామా, గిఫ్ట్లు గెలిచినామా. CMR లో దసరా దీపావళి షాపింగ్ చేస్తే గిఫ్ట్లన్నీ వచ్చి ఇంట్లో వాడాలా. సర్ప్రైజింగ్ గిఫ్ట్లు, ఎగ్జైటింగ్ ఆఫర్లు. వచ్చేయండి CMR కి. లక్కీ విన్నర్ మీరేనేమో చూసుకోండి మళ్ళా.
CMR Shopping Mall, one stop destination for festive fashion.
Shopping mall Proddatur. ఈరోజు 6వ లక్కీ డ్రా విన్నర్ is రాజు గారు. Once again heartly congratulation sir. అలాగే మన CMR shopping మాల్కి వచ్చిన తర్వాత రాజు గారు వాళ్ళకి కావాల్సిన కలెక్షన్స్ కానీ, మా రిసీవర్లు రిసీవ్ చేసుకునే విధానం కానీ, సో స్టాఫ్ మీకు కలెక్షన్స్ చూపించే విధానం కానీ మీకు ఎలా ఉన్నాయి సార్, ఒకసారి చెప్తారా?
అన్నీ బాగున్నాయన్న. కలెక్షన్స్ కూడా మేము అనుకున్నవి అనుకున్నట్టే దొరికాయి. మేము కోరుకున్న ప్రోడక్టే మాకు దొరికింది. మేము ఇది అందజేసినందుకు thanks చెప్తున్నాము. మాకు కావాల్సినవి మాకు దొరికాయి. Thank you CMR.
అలాగే సార్, ఒక చిన్న రిక్వెస్ట్, CMRలో షాపింగ్ చేస్తే ఇలాంటి లక్కీ డిప్లో ఎన్నో ప్రైజులు గెలుచుకోవచ్చని మీ ఫ్రెండ్స్ కానీ, మీ బంధుమిత్రులకు కానీ, మీ తోటి స్నేహితులకు కానీ ప్రతి ఒక్కరికి చెప్తారని ఆశిస్తున్నాను.
CMRలో షాపింగ్ చేయొచ్చని అందరికీ చెప్తున్నాను. ఇక్కడ ఒరిజినల్ బ్రాండ్సే దొరుకుతున్నాయి. ఎవరైనా మంచిగా షాపింగ్ చేయొచ్చు. Thanks CMR.
Once again heartly congratulation sir.